స్తోత్రం, దైవాశీస్సులు. ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 2వ వాక్యం చాలా ప్రాముఖ్యం. మీరు వాటిని చేయుచు వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని అనుసరించి ఈ ప్రపంచ ధర్మం చొప్పున మునుపు నడుచుకుంటిరి. వాయుమండల సంబంధమైన అధిపతిని అనగా అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతిని. చాలా బలమైన మాటలు ఉన్నాయి. దయచేసి జాగ్రత్తగా మీరు కూడా మనసు పెట్టి విని ఆలోచించాలని ప్రభు ప్రేమను బట్టి మనవి చేస్తున్నాను. చాలా బలమైన మాటలు. వాయుమండల సంబంధమైన అధిపతి అనగా అంటే అవిధేయులైన వారిని ఇప్పుడు ప్రేరేపించు శక్తికి అధిపతి. అవిధేయులైన వారిని ప్రేరేపించే శక్తికి అధిపతి. అవిధేయులు ప్రభు బిడ్డలు ఎవరెవరు అవిధేయులో? ఎఫెసీ సంఘం అంటే యేసయ్యనందు విశ్వసించిన వారు. వారిలో ఎవరైతే అవిధేయులో, ఇప్పుడు ఉన్న సర్వలోక పరిశుద్ధులు ఎవరు అవిధేయులు, వినుచున్న చెప్పుచున్న నేను ఎవరు అవిధేయులు అయితే ఈ అవిధేయులను ప్రేరేపించే శక్తికి అధిపతి. అవిధేయులను ప్రేరేపించే శక్తికి అధిపతి. శక్తి ఉంది, శక్తికి అధిపతి ఇంకొకడు ఉన్నాడు. మనల్ని ప్రేరేపించేది శక్తి. బాగా అవిధేయులు మాత్రమే ప్రేరేపిస్తుంది ఆ శక్తి. ఎప్పుడైతే విధేయులం అవుతామో ఆత్మదేవుని యొక్క స్వాధీనంలోకి వెళ్ళిపోతాం. ఎంతసేపు అవిధేయులంగా ఉంటామో, ఎంతకాలం అవిధేయులంగా ఉంటామో, ఈ లోకంలో జరిగే పాపాలను చేయటానికి ఆ శక్తి మనల్ని ప్రేరేపిస్తూ ఉంటుంది. ప్రేరేపించిన కొలది పాపం చేస్తూ ఉంటాం. ఎందుకంటే అంతకుముందు మనలో అవిధేయత ఉంది. క్రీస్తు ప్రభు వారికి అవిధేయత చూపించాం, అవిధేయులం, దేవునికి అవిధేయులం. అవిధేయులను మాత్రమే ప్రేరేపించే శక్తి అది. దానికి అధిపతి ఇంకొకడు ఉన్నాడు, వాడు వాయుమండల అధిపతి. అతని చేత ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకుంటున్నావు. ఎవరైతే ఈ లోక మర్యాదను ఈ ప్రపంచ ధర్మం చొప్పున నడుచుకుంటున్నారో వారు మొదట అవిధేయులు. ఆ తర్వాత ప్రేరేపించేది శక్తికి అది లోబడిపోయిన వారు. ఇట్టి స్థితి నుండి విడుదల పొందాలంటే ఒకటే మార్గం, విధేయత. దేవుడు కోరుకునేది ఎప్పుడు కూడా విధేయత. పరిపూర్ణ విధేయతకి 100% 100% మనకు సాక్ష్యం ప్రభు యేసుక్రీస్తు వారు. ఆ తర్వాత అబ్రహాం గారు. విధేయత, ఎదురు చెప్పడం అనేది ఉండదు.
అట్టి విధేయత స్థితిని ఆత్మదేవుని మనందరికీ పరిపూర్ణముగా దయచేసి దేవుని నామాన్ని మహింపరచునుగాక. Amen. Thank you and God bless you.